Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో బిసిబిలిబాత్ రెసిపీని ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్ వరకు బియ్యాన్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్ వరకు కందిపప్పును వేసుకోవాలి. 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. నీళ్ళని వేసుకోవాలి. మూత పెట్టి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత మూత తీసి చూస్తే బియ్యం పప్పు కూడా చక్కగా నానిపోయండి. ఇలా నానిన పప్పు బియ్యాన్ని కుక్కర్లోకి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పప్పు బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక 6 కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోగా మరో పక్కన బిసిబిలిబాత్ మసాలా పౌడర్ని రెడీ చేసుకుందామండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పును కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, దాల్చిన చెక్క, 6 లవంగాలు వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం కరివేపాకును వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 5 ఎండుమిరపకాయలను కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరిని కూడా వేసుకొని వేయించుకొని తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. బిసిబిలిబాత్ మసాలా పొడి రెడీ అయిపోయింది. ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలి. నీళ్ళను వేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పప్పు బియ్యం ఉడికిపోయిందో లేదో చూద్దామండి. 5 విజిల్స్ తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే పప్పు బియ్యం అనేవి చక్కగా ఉడికిపోయాయండి. ఇలా మెత్తగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చింతపండు అనేది చక్కగా నానిపోయిందండి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా చింతపండు పులుసుని తీసుకొని ఇలా చింతపండు పులుసుని తీసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత జీడిపప్పును వేసుకొని వేయించుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే నూనెలో 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత పావు కప్పు బంగాళదుంప ముక్కలు, 1/3 కప్ క్యాప్సికమ్, ఒక పావు కప్పు క్యారెట్, ఒక పావు కప్పు బీన్స్ని వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు టమాటాలు, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని కలుపుకోవాలి.
మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోయండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా తయారు చేసుకొని పక్కన పెట్టుకున్న బిసిబిలిబాత్ మసాలా పొడిని వేసుకోవాలి. కలుపుకోవాలి. మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్న చింతపండు పులుసును కూడా వేసుకోవాలి. కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు బెల్లాన్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనం ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోని కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్ళను వేసుకోవాలి. కలుపుకోవాలి. రుచి చూసి ఉప్పును వేసుకోవాలి. కలుపుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇది కొంచెం చిక్కబడుతుందండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బిసిబిలిబాత్ రెసిపీ రెడీ అయిపోయింది. దీనిపైన కొంచెం కార బూందీని వేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.